Welcome to J P News.
Venkatagiri municipality నాలుగో వార్డు కుమ్మరిమిట్టలో కుక్కల స్వైర విహారం చేశాయి. గిరిజన బాలుర మీద వీధి కుక్కలు దాడి చేసి చిన్నపిల్లలు కండలు చీల్చాయి. తీవ్రంగా గాయపడిన బాలుడిని చికిత్స కోసం కుటుంబ సభ్యులు నెల్లూరుకి తరలించారు. గత కొద్ది కాలంగా కుక్కలు దాడి చేస్తున్న మున్సిపల్ సిబ్బంది పట్టించుకోవడం లేదని ఆ వార్డు కౌన్సిలర్ ఎంఏ నారాయణ ఆవేదన వ్యక్తం చేశారు. బాధిత కుటుంబాలను కలిసిన ఆయన పట్టణ పిహెచ్సి డాక్టర్ రవితేజకు ఫోన్ ద్వారా సమాచారం ఇచ్చి బాధితులకు తక్షణం వైద్య సహాయం చేయాలని కోరారు. ఈ సందర్భంగా బాధిత కుటుంబాలకు మున్సిపల్ కౌన్సిల్లో అధికారుల దృష్టికి తీసుకెళ్లి కుక్కలను పట్టించే విధంగా చేస్తానని, బాధితులకు అన్ని విధాలుగా అండగా ఉంటానని హామీ ఇచ్చారు.
ఏ క్లాస్ చిన్న నువ్వు? ఏ ఎన్నో తరగతి? ఎప్పుడమ్మా ఖర్చింది?
చేస్తారు.
వేస్తారు కదా. మరి అప్పటి నుంచి ఏం చేస్తున్నారమ్మా? ఒకరు
వెళ్ళాం సార్, బతుకు పెట్టినాంలే.
మరి ఇన్ని రోజుల నుంచి ఎప్పుడు చెప్పలేదు కదమ్మా?
ఎవరు కుక్కలు పట్టే వాళ్ళు వస్తే దాచిపెట్టేస్తారు.
ఆమె ఆశా వర్కర్ కదా, ఆమె చెప్పచ్చు.
ఇక్కడే కాదు సార్, ఊరు మొత్తం ఉన్నాయి సార్ కుక్కలు. అబ్బా, పెద్దోళ్ళని కూడా కరిచేసి ఉన్నాయి. వీధిలోకి రావాలంటే ప్రాణాలు పిడికిట్లో పెట్టుకొని రావాలి.
ఎన్ని కుక్కలు ఉన్నాయట? కరిచింది నాలుగు కరుస్తున్నాయా, ఒకటే కరుస్తుందా?
అన్నీ వస్తాయి, ఒకటి వస్తే అన్నీ వస్తాయి.
సరే,
అలా చూడండి సార్.
చూసా, నేను చూసా.
సార్ పంపి తహసీల్దార్ పంపించేసాడు.
సరే, ఇప్పుడు డాక్టర్ గారితో మాట్లాడారు కదా, సరే నేను మాట్లాడతాను. ఇప్పుడు ఇంకొక అబ్బాయి నెల్లూరు తీసుకెళ్ళాను,
వద్దు, వీళ్ళ మనవడే
నీ మనవడేనా?
సర్జరీ చేయాలా
తీసుకోను లే, హాస్పిటల్లో ఉన్నాడు, నేను మాట్లాడాను ఫోన్ చేసి. సరే, నేను ఇప్పుడే కమిషనర్ గారితో, చైర్మన్ గారితో మాట్లాడి కుక్కలను పట్టించే వాళ్ళు పంపించి ఇమీడియట్గా పట్టించాను.
అసలు కుక్కలే ఉండకూడదు సార్, బయట రావాలంటే ప్రాణాలు పిడికిట్లో ఉన్నాయి.
సార్. ఈ పొద్దు డీల్ అయిపోవాలా, ఈ పొద్దు జరిగిపోవాలా.
సరే, అట్లే
అది అంతా బతుకు తిరిగిపోయే వాళ్ళం మేము, అంతా బతుకు తిరిగిపోయే.
సరే నేను ఇప్పుడు తీసుకొని బయలుదేరాను. నేను ఇప్పుడు ఇమ్మీడియట్లీ కమిషనర్ గారితో మాట్లాడతాను. హాస్పిటల్ కూడా అబ్బాయిని పంపించి మళ్ళీ ట్రీట్మెంట్ కూడా చేపిస్తాను. ఇబ్బంది లేదు, కుక్కలు మాత్రం పట్టించేస్తాను ఇమ్మీడియట్గా ఇచ్చేది.
చేయండి సార్, న్యాయం చేయాలి సార్.
అదే.
సరేమ్మా, అలాగే అట్లేమ్మా, అలాగే.
ఇంకా పది రోజుల తర్వాత ఇరవై ఐదు తేదీ మూడు సార్లు రమ్మన్నాడు సార్ డాక్టర్.
సరే.
ఫస్ట్ వర్షం తరిగింది కదా, తరిగినప్పుడు అప్పుడే మీకు చెప్పాలి, జాగ్రత్త అనే చేసుకోవాలి.
జాగ్రత్త చేసుకోవాలి వాళ్ళు.
లేకపోతే కుక్కలు డిపార్ట్కైనా ఫోన్ చేసి పట్టించేయాలి, పట్టించాలి. వాళ్ళ మీద కూడా సరిగ్గా తీసుకోవాలి. ఇంకే కుక్క కూడా సాగకూడదు.
అయ్యే కదమ్మా, ఊరు మొత్తం మీద కుక్కలు ఉన్నాయమ్మా, ఊరు మొత్తం మీద ఉన్నాయమ్మా కుక్కలు.
మనవడే సార్.
నాయన ఒడ్డోళ్ళు
అమ్మా నమస్తే అమ్మా, నేను నారాయణ మాట్లాడుతున్నానమ్మా. ఇక్కడ కుమ్మరగుంటలో కుమ్మరమెట్ట గిరిజన సెంటర్ ఉంది కదా, అక్కడ కుక్కలు పిల్లల్ని విపరీతం కరుస్తున్నాయి. నిన్నొకరిని మొన్నొకరిని అంతకుముందు కంటిన్యూ కరుస్తున్నాయంట. చాలా సివియర్ అయిపోయినాయి పిల్లలు. మీరు ఇమ్మీడియట్లీగా ఇప్పుడు వచ్చారా? మీరు సచివాలయంకి వచ్చారా? సరే అమ్మా, మీరు ఒకరోజు త్వరగా ఒకసారి కుమ్మరమిట్ట దగ్గరికి రండి అమ్మా. ఈ డౌన్లోకి వచ్చి ఈ అబ్బాయి పేరు ఏంటంటే శ్రావణ శివశంకర్ అనే అబ్బాయికి ప్రజెంట్ విపరీతం ఖర్చు ఉన్నాయి. ఆల్రెడీ ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. డాక్టర్ శివకుమార్ గారు ఇంజక్షన్ చేశారంట మొన్న ఇప్పుడు. మీరు ఇంకొకసారి వాళ్ళ కుటుంబం దగ్గరికి వెళ్ళి పరామర్శించి వాళ్ళతో ఆ అబ్బాయికి ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి, ఎందుకంటే వాళ్ళు గిరిజనులు, వాళ్ళకి తెలీదు. మీరు ఏం జాగ్రత్తలు తీసుకోవాలో తల్లిదండ్రులతో చెప్పి కొద్దిగా ఎడ్యుకేట్ చేయండి. ఎందుకంటే వర్షాకాలం కదా, కుక్కలు కరిచినప్పుడు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది పిల్లల పరిస్థితులు. మీరు ఇమ్మీడియట్లీగా మీ డాక్టర్ గారికి కూడా తెలియజేయండి. నేను కూడా డాక్టర్ గారితో కూడా మాట్లాడతాను. మీరు ఒకసారి వచ్చి కుమ్మరమెట్ట వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చి ఆ బాబు దగ్గరికి మీరు వాళ్ళ పేరెంట్స్ అవి మాట్లాడి ఆ అబ్బాయికి ఇంకేమైనా ట్రీట్మెంట్ కావాలనేది కూడా మీరు చెప్పి ఇమ్మీడియట్గా మీ డాక్టర్ గారికి నాకు ఇద్దరికి తెలియజేయండి.
పెట్టుకొని కుక్కలు సాకిడి కుక్కలు పెట్టుకొని ఉంటే ఇప్పుడు ఒకరిన ఇద్దరినే తనుకోవచ్చు, పది మందిని గరిచేసి ఉన్నాయి అదే వంతన.
సార్ చెప్పండి, నారాయణ సార్ చెప్పండి.
ఆ వంతన గరిచేస్తే ఎట్టని ఒక బిడ్డ కూడా చనిపోయింది, అప్పుడే పెట్టి ఉండాలి ఇది పెట్ల. ఇప్పుడు ఇంకొక బిడ్డని మళ్ళీ ఇంకొక బిడ్డని అదేమన్నా వ్యవహారం చేసేదానికి పోతే కొట్టేదానికి వస్తున్నారు. మీరే చంపిండి ఆ కుక్కలు నేనంటే మేము ఏంట చంపుతాము, సాకిన వాళ్ళు మీరు, మీరన్నా కుక్కలు కన్నా ఫోన్ చేసన్నా కుక్కలన్నా పట్టించేయాలి. అట్టా చేయకపోతారు ఇట్టా చేయకపోతారే కుక్కల్లో ఇంట్లో పెట్టుకునేస్తారే. ఇప్పుడు అందరినీ వ్యవహారం చేస్తే
నాయనా ఒడ్డోళ్ళు
అమ్మా నమస్తే అమ్మా, నేను నారాయణ మాట్లాడుతున్నానమ్మా. ఇక్కడ కుమ్మరగుంటలో కుమ్మరమెట్ట గిరిజన సెంటర్ ఉంది కదా, అక్కడ కుక్కలు పిల్లల్ని విపరీతం కరుస్తున్నాయి. నిన్నొకరిని మొన్నొకరిని అంతకుముందు కంటిన్యూ కరుస్తున్నాయంట. చాలా సివియర్ అయిపోయినాయి పిల్లలు. మీరు ఇమ్మీడియట్లీగా ఇప్పుడు వచ్చారా? మీరు సచివాలయంకి వచ్చారా? సరే అమ్మా, మీరు ఒకరోజు త్వరగా ఒకసారి కుమ్మరమెట్ట దగ్గరికి రండి అమ్మా. ఈ డౌన్లోకి వచ్చి ఈ అబ్బాయి పేరు ఏం పేరు? శ్రావణ? శివశంకర్ అనే అబ్బాయికి ప్రజెంట్ విపరీతం ఖర్చు ఉన్నాయి. ఆల్రెడీ ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. డాక్టర్ శివకుమార్ గారు ఇంజక్షన్ చేశారంట. మొన్న ఇప్పుడు మీరు ఇంకొకసారి వాళ్ళ కుటుంబం దగ్గరికి వెళ్ళి పరామర్శించి వాళ్ళతో ఆ అబ్బాయికి ఎలా జాగ్రత్తలు తీసుకోవాలో, ఎందుకంటే వాళ్ళు గిరిజనులు, వాళ్ళకి తెలియదు. మీరు ఏం జాగ్రత్తలు తీసుకోవాలో తల్లిదండ్రులతో చెప్పి కొద్దిగా ఎడ్యుకేట్ చేయండి. ఎందుకంటే వర్షాకాలం కదా, కుక్కలు కరిచినప్పుడు చాలా ఇబ్బందికరంగా ఉంటాయి పిల్లల పరిస్థితులు. మీరు ఇమ్మీడియట్లీగా మీ డాక్టర్ గారికి కూడా తెలియజేయండి. నేను కూడా డాక్టర్ గారితో కూడా మాట్లాడతాను. మీరు ఒకసారి వచ్చి కుమ్మరమెట్ట వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చి ఆ బాబు దగ్గరికి మీరు వాళ్ళ పేరెంట్స్ అవి మాట్లాడి ఆ అబ్బాయికి ఇంకేమైనా ట్రీట్మెంట్ కావాలనేది కూడా మీరు చెప్పి ఇమ్మీడియట్గా మీ డాక్టర్ గారికి నాకు ఇద్దరికి తెలియజేయండి.
పెట్టుకొని కుక్కలు సాకిడి కుక్కలు పెట్టుకొని ఉంటే ఇప్పుడు ఒకరిన ఇద్దరినే తనుకోవచ్చు, పది మందిని గరిచేసి ఉన్నాయి అదే వంతన.
సార్ చెప్పండి, నారాయణ సార్ చెప్పండి.
ఆ వంతన గరిచేస్తే ఎట్టని ఒక బిడ్డ కూడా చనిపోయింది, అప్పుడే పెట్టి ఉండాలి ఇది పెట్ల. ఇప్పుడు ఇంకొక బిడ్డని మళ్ళీ ఇంకొక బిడ్డని అదేమన్నా వ్యవహారం చేసేదానికి పోతే కొట్టేదానికి వస్తున్నారు. మీరే చంపిండి ఆ కుక్కలు నేనంటే మేము ఏంట చంపుతాము, సాకిన వాళ్ళు మీరు, మీరన్నా కుక్కలు కన్నా ఫోన్ చేసన్నా కుక్కలన్నా పట్టించేయాలి. అట్టా చేయకపోతారు ఇట్టా చేయకపోతారే కుక్కల్లో ఇంట్లో పెట్టుకునేస్తారే. ఇప్పుడు అందరినీ వ్యవహారం చేస్తే కొడితే వ్యవహారం.
కొట్టేదానికి వస్తారు సార్. అదేమనంటే అసలు పనులు పోయేటప్పుడు అంటే పిల్లకాయలు వదిలేసి మేము
మా బిడ్డలు మేము పెట్టుకోవాలన్నా కూడా భయంగా ఉంది. మనం మేక పిల్లని కానీ ఈడ్చుకొని ఈడ్చుకొని వెళ్తున్నారు మా బిడ్డల్ని.
కేసు కూడా కేసు కూడా
మేమెట్ట బతకాలా, మేమెట్ట బతకాలి?
వచ్చేటప్పుడు భయం వేస్తుంది. ఇంటికాడ ఏం జరుగుతుందా
మాకు భయం
వాళ్ళకి
కేసు కూడా పెట్టాము.
వేస్తుంది.
వాళ్ళకి సరిగ్గా తీసుకోవాలి. రేపు సాగకూడదు.
వాళ్ళకి సర్వీస్ మా బిడ్డకే వచ్చారు, ఎంత అదిరిస్తే మా బిడ్డకు
కచ్చే కుక్కలు నేను ఒకరినా ఇద్దరిని ఇప్పటికే పది మందిని దాకా చేస్తున్నారు. ఒక
భయం
ఆడికి వచ్చేస్తున్నాయి కావాలన్నా కూడా భయం వేస్తుంది.
కడుపాత్రం పోయేవాళ్ళు చేప జలకు పోయి అసలు నీళ్ళకి పోవాలన్నా భయం వేస్తుంది. బిందెత్తుకొని నీళ్ళకి పోవాలన్నా భయం వేస్తుంది, ఏడొచ్చి కుక్కలు పెరికేస్తాయని. నీళ్లు లేక అల్లాడుతా ఉన్నాం మేమైతే. ఆ నీళ్ళ కోసం ఏడకి వచ్చేదానికి కూడా భయపడి చచ్చిపోతున్నాం. అంగటికి రావాలన్నా నీళ్ళకి పోవాలన్నా భయం.